తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆదేశాల మేరకు జనవాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బలరామకృష్ణ, శ్రీమతి వెంకటలక్ష్మి పాల్గొని ప్రజల సమస్యలు అర్జీలు తీసుకున్నారు. ఈ సమస్యలపై అధికారులకు తెలియజేసి తక్షణమే పరిష్కారం అయ్యేలా చూస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నర్సాపురం జనసేన పార్టీ గ్రామ ప్రెసిడెంట్ ప్రగడ జోగారావు, చొంగ సత్యబాబు, ప్రగడ దేవీవరప్రసాద్, బొజ్జపు సురేష్, దాకారపు ప్రసాద్, దాకారపు సతీష్, పెద్దిరెడ్డి సాయి, కట్టా సత్యబాబు, అడ్డాల శ్రీను, ఎర్రంశెట్టి పోలవరం, తన్నీరు తాతాజీ, ముక్కా రాంబాబు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో అయితే ఈరోజు జనవాణి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ జనవాణి కార్యక్రమంలో ముఖ్యంగా అర్జీలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏ విధమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సమస్యలను మేము అర్జీల రూపంలో తీసుకుని ఎన్డీఏ కూటమి తరపున వాటిని తక్షణమే పరిష్కారం అయ్యేటట్లుగా మేము చేస్తాము. ఇక్కడికి వచ్చిన అర్జీలు, ముఖ్యంగా వచ్చిన అర్జీలు ఏంటంటే గత ప్రభుత్వంలో సర్వేని పెట్టి వాళ్ళ భూములు వీళ్ళకే, వీళ్ళ భూములు వాళ్ళకే కలిపేయడం జరిగింది. అవి పాస్ పుస్తకాల్లో అది సరిగ్గా లేక రైతులందరూ ఇబ్బంది పడి ఆ అర్జీలు తీసుకొచ్చారు. అదేవిధంగా వాటర్ సమస్యలు, వీధి లైట్లు, డ్రైనేజీలు, ఈ అర్జీలు కూడా ఎక్కువ రావడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇవ్వక చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇళ్ల స్థలాలు అలాగే పెన్షన్లు ఇవి కూడా అర్జీల రూపంలో రావడం జరిగింది. అవన్నీ తీసుకున్నాం మేము. ఈ జనవాణిలో వచ్చిన ప్రతి సమస్యని కూడా మేము తక్షణమే తీరుస్తామనేసి వీళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరపున వీళ్ళందరికీ ప్రతిదీ కూడా న్యాయం జరిగేటట్లు మేము ఎప్పుడు ప్రయత్నిస్తాం. అదేవిధంగా ఇక్కడైతే చాలా మంది చెప్పడం జరిగింది, మేము గత 5 సంవత్సరాల్లో కూడా ఏ విధమైన లబ్ధి పొందక చాలా మంది మేము ఈ ఎన్డీఏకి కూటమికి మద్దతుగా ఉన్నామనేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది అనేసి ఇక్కడ చాలా మంది చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ప్రతి ఒక్కరి సమస్య తీర్చడానికైతే ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు ముందుకుంటుందనేసి తెలియజేస్తున్నాను.